జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. చూడండి చూడండి నాయన, భక్తులు అనేది ఎంత కఠినమైన దీక్షను సాగిస్తారు అనడానికి నిదర్శనంగా నెల్లూరుకి చెందినటువంటి మన కుంకు బాలాజీ గారు ఈనాడు మనకి ఆదర్శప్రాయం. ఎంతోమంది భక్తులలో ఘనమైన భక్తుడు వీరబ్రహ్మేంద్ర స్వామి వారి యొక్క పరమ శిష్యుడు అయినటువంటి సిద్ధయ్యకి ఏమాత్రం తీసిపోకుండా మన కుంకు బాలాజీ గారు నేడు శ్రీవారి మెట్లపైన ఈ పొర్లుదండాల కార్యక్రమం ఎందుకోసం చేపట్టాడయ్యా అంటే, ఈ మానవుని ఆగడాలు రోజు రోజుకి మితిమీరిపోతూ ఉన్నాయి. లెక్కలేనటువంటి అరాచకాలు మరియు గోవధలు ఎన్నో, ఒకటే రెండా. అందుకే దరిద్రులారా మన కర్మను తెంచుకోవాలి అంటే కేవలం ముక్కు మూసుకొని ధ్యానం చేయడం ద్వారా రాదు. భక్తునికి భగవంతుని పైన నమ్మకం ఉండడం ద్వారానే ఇటువంటి సంకల్పాలని నెరవేర్చడానికి సాధ్యమవుతుంది అని ఆశిస్తూ, మరియు మీరు కూడా హిందువు అయినటువంటి ప్రతి భక్తుడు దీన్ని చూడాలి, చూసైనా కొంచెం సిగ్గు తెచ్చుకోవాలి అని నేను ఆశిస్తున్నాను. ఒకవైపు ఎంతో బాధలు పడుతూ దీన్ని చేయాల్సిన అవసరం మాకేంటి, ఆయనకేంటి? ఎందుకు అంటే నేను ఒక్కరిని మరణించినా కూడా భక్తులు బాగుండాలి అన్నటువంటి ఒక సదుద్దేశంతోనే కదా ఇంత కృషి చేస్తున్నది. దీన్నైనా కూడా గమనించండి. గమనించి ఇప్పటికైనా మీ కఠిన పాషాణ హృదయాలు మారితే అదే మా యొక్క సంకల్పానికి ఒక అడుగు వేసినటువంటి విధంగా ఉంటుంది.
మైక్ తగ్గిపోయింది మా. ఈ కార్యక్రమం చేయడం ఏంటంటే, ఉద్దేశం ఏంటంటే, ఇప్పటికే భూమారి మీద గోసంతతి పూర్తిగా నాశనం చేసుకుంటున్నారు. గోసంతత నాశనం అయితే కలియుగ సమాప్తం. వీరభోగ వసంతరాలు అవతరించి దుర్మార్గులను దుష్టులను శిక్షించాలి. ఈ గో సంతతిని నాశనం చేస్తుంటే అసురు జాతి నశించిపోతారు, అసురు జాతికి సహకరించే వాళ్ళు కూడా నశించిపోతారు. ఇది కలియుగంలో వీరభోగ వసంతరాలు అవతరించాలని, దుర్మార్గులు శిక్షించాలని నాకు ఎలాంటి కోరికలు లేవు. చావరేవో ఇది 11వసారి. ఎట్లయినా ఈసారి జరగబోయే ప్రళయాలు, భూకంపాలు, సునాములు, వింతరోగాలు వచ్చి ఒకరినొకరు కొట్టుకొని చచ్చే సమయం ఆసన్న మొదలైంది. భూమి మీద దుష్టులు, నరరూప రాక్షస అసురు జాతి భూమి మీద బతికే అర్హత కోల్పోయినారు. భగవంతుడు ఉద్భవించాలని నేను ఈ కార్యక్రమం చేపడుతున్నా.
గోమాతను రక్షించలేని వాడు, గోమాతని కాపాడలేని వారు ఈ భూమి మీద బతికే అర్హత కోల్పోలేరు నాయన. ఈ 11వసారి సంకల్పము నాకంత శక్తి లేదు, భగవంతుడు కలిగిపించాడు ఆ చైతన్య శక్తి నాకు, ఆ భాగ్యం అంతే నాయన. అది.
జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.